మేడం, కోపం వస్తున్నప్పుడు, స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు లేదా ఇంట్లో గొడవ పడుతున్నప్పుడు గుండె నొప్పి వస్తుంది, ఏం చేయాలి?
ఓకే, ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు, ఎక్కువ కోపం ఉన్నప్పుడు, ఎక్కువ యాంగ్షియస్గా టెన్షన్ పడుతున్నప్పుడు గుండెల్లో నొప్పి రావడం అనేది మనం చాలా కేసెస్లో వినింటాం. మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్ వల్ల మీ బాడీలో stress hormones తగ్గుతాయి, బీపీ తగ్గుతుంది, హార్ట్ రేట్ తగ్గుతుంది, మీ బాడీలో కొంచెం కామ్నెస్ వస్తుంది. ఈ టెక్నిక్ అందరికీ తెలిసిందే, కాకపోతే దీని బిహైండ్ సైంటిఫిక్ లాజిక్ చాలా మందికి తెలియదు. అదేంటంటే 4 సెకండ్స్ అని గుర్తుపెట్టుకోండి. 4 సెకండ్స్ ఇన్హేల్ చేయడం, 4 సెకండ్స్ బ్రెత్ హోల్డ్ చేయడం, 4 సెకండ్స్ ఎక్స్హేల్ చేయడం, 4 సెకండ్స్ మామూలుగా ఉండడం. మళ్ళీ ఆ సైకిల్ రిపీట్ చేయాలి. ఇలాంటి సైకిల్స్ 3 to 4 చేశారంటే మీ BP, heart rate, stress hormones అన్నీ రీసెట్ అవుతాయి బాడీలో. సైంటిఫిక్ లాజిక్ ఏంటంటే మీ బాడీలో వేగస్ నర్వ్ అని ఒకటి ఉంటుందండి. ఇది స్ట్రెస్ హార్మోన్స్కి ఆపోజిట్గా వర్క్ చేస్తుంది. దీన్ని పారాసింపథెటిక్ నర్వ్ అంటారనమాట. ఇది హార్ట్ రేట్ని రీసెట్ చేస్తుంది, తగ్గిస్తుంది అనమాట. బ్రెయిన్లో అమిగ్డలా అని ఒక ఫియర్ సెంటర్ ఉంటుంది. ఇది మన స్ట్రెస్లో ఓవర్ యాక్టివ్ అవుతుంది. ఈ breathing technique వల్ల అది అండర్ యాక్టివ్ అయ్యి నార్మల్గా పనిచేస్తుంది. ఈ breathing technique వల్ల మన బాడీలో కార్బన్ డైఆక్సైడ్ కొంచెం ఎక్కువ అవడం వల్ల బ్రెయిన్ సప్లై ఇంక్రీజ్ అయ్యి మనం కొంచెం కామ్ డౌన్ అవుతాం. మన బాడీలో గాబా అని ఒక న్యూరో ట్రాన్స్మిటర్ మనకి కామ్నెస్ ని పెంచుతుంది, అది కూడా పెరుగుతుంది అనమాట. సో ఇప్పుడు అర్థమైందా pranayamaలో, మెడిటేషన్లో మీరు చేసే బ్రీతింగ్ టెక్నిక్స్ వల్ల బాడీలో ఏం చేంజెస్ అవుతాయో. మీ గుండెను కాపాడుకోవడానికి ఇలాంటి చాలా విషయాలు నేను ఒక లాంగ్ వీడియోలో డిస్కస్ చేశాను, heart attacks రాకుండా ఎలా అని. దయచేసి చూడకపోతే ఆ లాంగ్ వీడియో చూడండి, మీ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేస్తే ఆ వీడియో లింక్ ఉంది.